కామారెడ్డిలో వికసిత్ భారత్ సంకల్ప యాత్రను నిర్వహించారు. కార్యక్రమానికి కామారెడ్డి శాసనసభ్యులు కాటిపల్లి వేంకట రమణారెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. కేంద్ర ప్రభుత్వ పథకాలపై వివిధ శాఖల అధికారులు వివరించారు. తమ శాఖల వారీగా సాధించిన అభివృద్ధిని, మారుమూల గ్రామాల ప్రజలకు అందుతున్న సంక్షేమ పథకాలను వివరించారు. తర్వాత అధికారులు ప్రజలతో సంకల్ప యాత్ర ప్రతిజ్ఞ చేయించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వేంకటరమణారెడ్డి మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వ పథకాలు అర్హులైన పేదలకు అందాలనే ఉద్దేశంతో దేశవ్యాప్తంగా వికసిత్ భారత్ సంకల్ప యాత్ర కార్యక్రమాన్ని కేంద్ర ప్రభుత్వం ప్రారంభించిందని చెప్పారు. ప్రధాని నరేంద్ర మోదీ నాయకత్వంలో గత తొమ్మిదిన్నర సంవత్సరాలుగా పేద ప్రజల సంక్షేమం కోసం తీసుకున్న చర్యలు, చేపట్టిన పథకాలపై వివరించడం జరుగుతోందన్నారు. ఈ సందర్భంగా బ్యాంక్ అధికారులు బ్యాంకుల ద్వారా ప్రజలకు అందిస్తున్న సబ్సిడీ రుణాలపై గ్రామస్తులకు వివరించారు.
మొబైల్ వ్యాన్ పెట్టేసి ఎల్ఈడి స్క్రీన్స్ పెట్టి దాన్ని డైరెక్ట్గా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మానిటరింగ్ చేస్తూ లీడ్ బ్యాంక్ వాళ్ళకి ఇది మేనేజర్ గారికి ఇది హ్యాండ్ ఓవర్ చేసి ఇక్కడ నుంచి ఉజ్వల యోజన కావచ్చు, ముద్రా లోన్ కావచ్చు, అటల్ పెన్షన్ కావచ్చు, అలాగే స్ట్రీట్ వెండర్ లోన్స్ కావచ్చు, ఇవన్నీ కూడా ఇవ్వడానికి వారు ముందుకొచ్చారు. ఇట్లా సుమారు పదహారు పద్దెనిమిది వరకు అన్ని అక్కడికక్కడే ఇచ్చే అవకాశం ఉంది. ఇవాళ స్ట్రీట్ వెండర్ పదివేలు తీసుకుని మళ్ళీ పదివేలు అడిగితే తిరిగి పెంచే లోను అలా యాభై వేలు లక్ష వరకు కూడా ఇచ్చే అవకాశం ఉంది. గ్యారంటీ లేకుండా ఎవరు కూడా మద్దతు తెలపాల్సిన అవసరం లేదు, ఎవరు కూడా సెక్యూరిటీ ఇవ్వాల్సిన అవసరం లేదు. వారి నిజాయితీ వారికి పెట్టుబడి, వారి నిజాయితీ వారికి సెక్యూరిటీ. కాబట్టి పది కడితే మళ్ళీ ఇరవై, ఇరవై కడితే యాభై అలా ఇచ్చుకుంటూ లక్ష వరకు ఇచ్చే అవకాశం ఉంది.
నాకు ఉజ్వల గ్యాస్ కూడా వచ్చింది, ఫ్రీ గ్యాస్ కూడా ఇచ్చిండు Narendra Modi. Street vendor loans నా నేను ఏం పని లేకుంటుండే నాకు, అయితే చిన్న బట్టలు బట్టలు అమ్ముకుంటూ ఉంటుండే. అప్పుడు స్ట్రీట్ వెండర్ లోన్ ఇచ్చిర్రు, టెన్ థౌజండ్ ఇచ్చిర్రు. అది అది అయిపోయినాక మళ్ళీ ట్వంటీ థౌజండ్ ఇచ్చిర్రు. అది కూడా పే చేసిన తర్వాత ఫిఫ్టీ థౌజండ్ ఇచ్చిర్రు. ఇప్పుడు బట్టల షాప్ ఒక చిన్న షాప్ పెట్టుకొని నడుపుకుంటున్నా.
తర్వాత యాభై వేల లోన్ వచ్చింది. కూరగాయల దందా పెట్టుకొని మేము నడుపుకుంటున్నాం.
మేము పదివేల లోన్ తీసుకున్నాము ఎస్బీఐలో. అవి అన్ని కట్టేసుకున్నాం. పదివేలు కట్టినాము, తర్వాత ఇరవై వేలు వచ్చినాయి. తర్వాత అవి కట్టేసిన తర్వాత యాభై వేలు వచ్చినాయి. మాకు సిండికేట్ బ్యాంక్ నుంచి ఇప్పుడు కెనరా బ్యాంక్ అయింది. మాకు డాక్టర్ గ్రూప్ నుంచి అక్కడ మాకు మేడం భాను మేడం అక్కడ సార్తో మాట్లాడి మాకు ఫస్ట్ రెండు లక్షలు ఇప్పించింది, తర్వాత ఐదు లక్షలు ఇప్పించింది, తర్వాత ఏడు లక్షల యాభై వేలు ఇప్పించింది. మేము కంటిన్యూ కట్టుకుంటున్నాం. మళ్ళీ ఇచ్చుకోగా మాకు ఇట్లా.